నమస్తే. ఇవన్నీ కంటె నెక్లెస్లండి, కొత్త డిజైన్స్. నేను అంతకుముందు ఒక వీడియో పోస్ట్ చేశాను. అవన్నీ రెగ్యులర్గా ఒక 7-8 సంవత్సరాల నుంచి చేయించుకుంటూ ఉన్నారు. ఇది చూడండి, ఇలాంటివి బోల్లో కూడా చేయించుకుంటూ ఉంటారు. అండ్ లైట్ వెయిట్ కూడా, లాకెట్ కూడా లైట్ వెయిట్. కాకపోతే మనకి రెగ్యులర్గా 18, 15 వరకు కూడా చేయించుకుంటున్నారు. ఇది కొంచెం ఒక 4-5 గ్రాములు ఎక్కువ ఉందన్నమాట. అంటే మనకు ఒక 25 గ్రాముల వరకు పడింది. ఇది చూడండి, ఇది కూడా కొంచెం హెవీ వెయిట్తో ఉన్న లాకెట్ అనమాట. 22 గ్రామ్స్. చూడండి, ఇవి చూడటానికి ఎంత హెవీగా కనపడుతున్నాయి చూడండి, కానీ లైట్ వెయిట్లో మనకు 15 గ్రాముల్లో కూడా ఉన్నాయి. ఎవరైనా సరే బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయించుకోవాలి అని అనుకుంటే కంటే నెక్లెస్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటివి కూడా మనకి 22, 25 లోపు, 20 లోపు కూడా లాకెట్ కనుక చూడండి, రెండు లాకెట్స్ లాగా కనపడుతున్నాయి ఇక్కడ. ఆ పై లాకెట్ కనుక ఒక్కటే ఉండేలాగా మనం చేయించుకుంటే మనకి 18 గ్రాముల్లో వచ్చేస్తుంది. 15లో కూడా మనం పర్ల్స్ తీసేస్తే మనకి 15, ఇంకా తక్కువలో కూడా చేయించుకుంటాం మేము అనేవాళ్ళు కూడా ఉన్నారండి. ఇంత తక్కువలో ఎలా వస్తున్నాయి అనే క్వశ్చన్ కూడా అడిగారు నన్ను. ఇవి ఏంటంటే అండి, బోల్గా మనకి బోల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, బోల్గా చేయించుకున్న బ్యాంగిల్స్ పెద్ద పెద్దవి. కాకపోతే ఏంటి అంటే చొట్టలు పడే అవకాశం అయితే ఉంది. చాలా జాగ్రత్తగా, మనం అంతా రఫ్గా ఏమీ వాడం కాబట్టి, మనందరికీ నగల మెయింటెనెన్స్ కూడా తెలుసు కాబట్టి, ఆ బోల్గా చక్కగా తక్కువ వెయిట్లో చేస్తారనమాట. బోల్ బ్యాంగిల్స్ గురించి కూడా మీకు తెలుసు కదా. లాకెట్ కూడా మనం ఒక 4 గ్రామ్స్లో, 5 గ్రామ్స్లో కనుక ప్లాన్ చేసుకుంటే చాలా తక్కువ వెయిట్లో మంచి నగ చేయించుకోవచ్చండి. ఇదిగోండి, హెవీ వెయిట్లో చేయించుకోవాలి, మాకు అంత బోల్గా వద్దు అని అనే వాళ్ళ కోసం కూడా మనం ఇంకా పెట్టే బడ్జెట్ మన బంగారాన్ని పట్టండి. చూడండి, ఇది హెవీ వెయిట్ కంటె నెక్లెస్. చూడండి, ఈ నెక్లెస్లు చూడండి, లాకెట్ చాలా చిన్న లాకెట్, కొంచెం ఫ్యాన్సీగా అనమాట. రెగ్యులర్గా మనకి అడ్డిగా నెక్లెస్ లాకెట్స్ లాగానే కనపడుతూ ఉన్నాయి కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు. ఇది కూడా మనకి 15 గ్రాముల్లో చేయించుకోవచ్చండి. ఇలాంటి డిజైన్స్ మనం చాలా తక్కువలో చేయించుకోవచ్చు.
పెద్ద పెద్ద లాకెట్స్ కాకుండా ఎంత సింపుల్గా, కంట సైజ్ కూడా చాలా తక్కువ ఉంది చూడండి. కొంతమందికి మెడ చాలా సన్నగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చిన్న కంట చేయించుకోవచ్చు. ఈ లాకెట్ చూడండి ఎంత సింపుల్గా తక్కువ వెయిట్లో ఎంత బాగా చేశారు అండ్ ఎంత గ్రాండ్గా కనపడుతుంది జస్ట్ హ్యాంగింగ్స్ వలన. ఇది కూడా చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఇది కూడా చాలా సింపుల్గా ఉంది. Thank you.